Hi friends, Bigg Boss Vishnupriya, Bigg Boss Tasty Teja వీళ్ళిద్దరూ బిగ్ బాస్ చూసే ప్రేక్షకులందరికీ తెలిసే ఉంటారు. వీళ్ల మీద ఈరోజు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యింది. కేసు ఏమిటి అని చెప్పి అనేది తెలుసుకోవడం కంటే ముందు మరికొంతమంది మీద కూడా సేమ్ కేసు అనేది బుక్ అయింది. అది betting apps ప్రమోట్ చేస్తున్నారు అని చెప్పి వీళ్ళ మీద కేసు నమోదయ్యింది. ఆ లిస్టులో Bigg Boss Vishnupriya, Supreetha, Imran Khan, Pareshan boys అంట, హర్ష సాయి, రీతు చౌదరి, టేస్టీ తేజ వీళ్ళందరితో సహా మొత్తం 11 మంది నటులు, అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ల మీద పోలీసులు కేసు పెట్టారు. అమాయకులైనటువంటి ప్రజలను మోసం చేసి వందల కోట్ల రూపాయలు కొల్లగొడుతూ ఉన్నటువంటి వాళ్లను పోలీసులు జైళ్ల లోపలికి నెట్టడానికి రంగం అనేది సిద్ధం చేస్తూ ఉన్నారు. విపరీతంగా అతిపెద్దనైనటువంటి మోసం ఈ ఇల్లీగల్ betting apps. ఇది ఒక పెద్ద చైన్ లాంటిదండి. దీనికి ఒక పెద్ద క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ ఉంటుంది సొసైటీ లోపల. విపరీతంగా సెలబ్రిటీలు కొంతమంది దీనికి ప్రచారం కల్పించారు. మనలో చాలా మందికి తెలిసే ఉంటుంది, భారతదేశంలో ఇటువంటి ఇల్లీగల్ betting యాప్స్ అన్నది నిషేధించారు. అసలు ఆ పదమే మనం ఇల్లీగల్ అని చెప్పి వాడుతూ ఉన్నాం. సో ఇవి చట్టబద్ధమైనవి కావు. అలాంటి వాటిని తీసుకొని వచ్చి సమాజంలో ఫుల్ ప్రచారం కల్పించి, ఏదో ప్రచారం అంటే మళ్ళీ ఏంటి, జస్ట్ అడ్వర్టైజ్మెంట్ కూడా ఇవ్వడం కాదు, అసలు అదే పెద్ద నేరమురా బాబు అంటే మళ్ళీ వీళ్ళు లింకులు ఇచ్చి ఈ లింక్ క్లిక్ చేయండి, ఈ లింక్ క్లిక్ చేస్తే మీకు పైసలు పడతాయి, 500 పడతాయి, అక్కడ వేయండి, ఇది ఆడండి, అది ఆడండి, ఇదనమాట. ఇవన్నీ కూడా చట్ట వ్యతిరేకమైన పనులు. ఎందుకు ఇప్పుడు దీనికి సంబంధించిన చర్చ విపరీతంగా వచ్చింది అని చెప్పంటే, నిజానికి ఈ చర్చ గత కొంతకాలంగా నడుస్తోంది. ఇప్పుడు ఎందుకు బాగా ఫోకస్ అయ్యింది అంటే, Sajjanar గారు మనందరికీ తెలిసిన పోలీస్ ఆఫీసర్, వరంగల్ ఎన్కౌంటర్ కేసులో ఆయన పేరు వినిపించింది, దిశ ఎన్కౌంటర్ సందర్భంలో ఆయన పేరు వినిపించింది, ప్రజల నుంచి సమాజం నుంచి ఫుల్ అప్లాజ్ అందుకున్నటువంటి సీనియర్ పోలీస్ ఆఫీసర్, ఒక క్రమశిక్షణ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్, నీతి నిజాయితీ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్, ఒక dynamic police officer, decision making లోపల, థాట్ ప్రాసెస్ లోపల అహెడ్ ఆఫ్ the times ఆలోచించి మరీ తన నిర్ణయాలు తీసుకునేటటువంటి పోలీస్ ఆఫీసర్ Sajjanar గారు అడిషనల్ డీజీపీగా తెలంగాణలో వారు పనిచేస్తున్నారు. వారు 4 రోజుల క్రితం ఒక ట్వీట్ పెట్టారు. ఆ ట్వీట్ కాస్త ప్రకంపనలు సృష్టించింది. ఆ ట్వీట్ ఏమిటి అని చెప్పి అంటే, హర్ష సాయి అనే ఒక యూట్యూబరు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఉన్న వీడియో క్లిప్ను Sajjanar గారు పోస్ట్ చేశారు. అందులో హర్ష సాయి అనే ఒక యూట్యూబర్, ఒక ఇన్ఫ్లుయెన్సర్, betting యాప్స్ గురించి చెప్తూ ఉన్నాడు. పైగా తను ఎలా సమర్థించుకుంటూ ఉన్నాడంటే, నేను ప్రమోట్ చేయకపోతే వేరే వాళ్ళు ప్రమోట్ చేస్తారు కాబట్టి నేను చేస్తూ ఉన్నాను, ఇది ప్రమోట్ చేయడం వల్ల నాకు వచ్చే డబ్బులతో నేను సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తాను అన్నట్టుగా ఆ ఇంటర్వ్యూలో చెప్పాడు. ఆ వీడియో క్లిప్ Sajjanar గారు పోస్ట్ చేసి చాలా సీరియస్గా దాని మీద ఏం రాశారంటే, ఇతను చేసేదే తప్పు, మళ్ళీ అడ్డంగా ఎలా సమర్థించుకుంటున్నాడో చూడండి. ఇప్పటికైనా ఇలాంటి సైబర్ తీవ్రవాదులను అన్ఫాలో కొట్టండి, అన్ఫాలో చేయండి మీ సోషల్ మీడియాలో, వారి అకౌంట్లకు రిపోర్ట్ కొట్టండి. ఎవరైనా సరే betting యాప్ల వల్ల నష్టపోతే సమీపంలో ఉండే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి. ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా వ్యవహరించి betting భూతాన్ని అంతం చేయాలి, లేకపోతే మరికొన్ని కుటుంబాలు నష్టపోయే ప్రమాదం ఉంది. ఇది Sajjanar గారు ఓపెన్గా ఆయన రాసినటువంటి ట్వీట్లోని సారాంశము, ఆయన గత 4 రోజులుగా వివిధ వీడియోలలో ఇంటర్వ్యూస్లో మాట్లాడినటువంటి సారాంశం. ఇక కేవలం ఆ ఒక్క వ్యక్తి అనే కాదండి, ఇంకా చాలామంది సెలబ్రిటీస్ ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి మరొకరు విపరీతంగా betting యాప్స్కు ప్రచారం చేయడం మొదలుపెట్టారు. అయితే కేవలం మన తెలుగు బంగారాలు మాత్రమే ఉన్నారు అని చెప్పి మీరు అనుకుంటే పొరపాటు. ఎస్, బాలీవుడ్లో కూడా కొన్ని బంగారాలు ఉన్నాయి. బాలీవుడ్ బంగారాల పేర్లు మనం మాట్లాడుకోబోయే ముందు మరో చిన్న విషయం. Sajjanar గారు ఎప్పుడైతే ఆ వీడియో క్లిప్ పెట్టి ఆయన చాలా సీరియస్గా రాశారో, చాలా సీరియస్గా మాట్లాడారో, ఈ పిల్ల సెలబ్రిటీల గుండెల్లో ఒక్కొక్కడికి గుబులు పుట్టడం మొదలయ్యింది, వణుకుడు మొదలయ్యింది. మాస్ భాషలో చెప్పాలంటే లిటరల్గా ఒక్కొక్కడు ఉచ్చబోసుకుంటూ ఉన్నారు Sajjanar గారి దెబ్బకు. సో ఒక సుందరాంగి హోలీ పండగ రోజు ఒక షార్ట్ వీడియో క్లిప్ విడుదల చేసింది. ఏమనో తెలుసా? నాకు తెలియక నేను betting యాప్స్ను ప్రచారం చేశాను, అందువల్ల నేను betting యాప్స్ను ప్రచారం చేశాను, నాకు తెలియక నేను చేశాను, అందువల్ల దయచేసి betting యాప్స్ మీరు వేసుకొని మీరు ఆడకండి, దయచేసి ఆడకండి, నేను ఇప్పటివరకు తప్పు చేశాను, సారీ సారీ అని చెప్పి ఆ సుందరాంగి మాట్లాడి ఆ వీడియో ఆపేసింది. ఆ సుందరాంగి ఎవరబ్బా అని చెప్పి ఆ వీడియోలో ఆమెను అర్థం చేసుకోవాలని ప్రయత్నం చేస్తే అసలు అర్థమే కాలేదండి ఆమె ఎవరు. ఫుల్లుగా ఒంటికి ఫుల్లుగా రంగు, ఎందుకంటే హోలీ పండగ, హోలీ ఆడింది అన్న విషయం అర్థమవుతోంది. రెండోది కళ్లకు ఇంత పెద్ద పెద్ద నల్లటి అద్దాలు, అసలు ఆమె ఎవరో కూడా అర్థం కాలేదు. వీడియో మాత్రం రిలీజ్ చేసింది. సారీ అండి, నాకు తెలియక నేను చేశాను, లైట్ తీసుకోండి, ఎన్ని రోజులు ఇలీగల్ betting యాప్స్ నేను ప్రమోట్ చేశాను, నాకు తెలియదు, అందుకే చేశాను, లైట్ తీసుకోండి, సారీ అండి అని చెప్పేసి వెళ్ళిపోతుంది ఆమె. అసలు ఆమె ఎవరో నాకు అర్థం కాల. నేను ఫస్ట్ ఆమె ఎవరు అనుకున్నారంటే బిగ్ బాస్ వచ్చినటువంటి ఒక ఆమె అనుకున్నాను. కానీ తర్వాత నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, ఒక సీనియర్ నటీమణి ఉంది, తెలుగులో యాక్ట్ చేస్తున్నటువంటి యాక్ట్రెస్, ఆమె కూతురు ఈ అమ్మాయి అని చెప్పి ఒకరు చెప్పారు. వారిని అని చెప్పి అనుకున్నాను. అంటే నేను ఎంత జ్ఞానంలో బతుకుతున్నాను అని చెప్పి అనుకుంటూ ఉన్నాను. అంటే ఏ ఏ సెలబ్రిటీలు ఈ ఇల్లీగల్ betting యాప్స్ ప్రచారం చేస్తూ ఉన్నారు అనే విషయం కూడా నాకు తెలియదండి. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే ఎస్, కొంతమంది గురించి అయితే డెఫినెట్గా తెలుసు, ఇక వీళ్ళ గురించి తెలియదు ఇంకా. బట్ Sajjanar గారు వార్నింగ్ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు బయటకు వచ్చి ఒక్కొక్కరు ఈ భయపడుతున్నట్టు నంగి నంగి వేషాలేస్తూ నటిస్తూ, ఎందుకంటే ఇప్పుడు Sajjanar గారు పోలీసులు కేసులు పెడతారు, వీళ్ళ మీద వార్నింగులు ఇస్తారు, ఫైన్లు పడతాయి, కొంతమంది జైలుకి వెళ్లే అవకాశం ఉంది. అందరూ వెళ్ళకపోయినా కొంతమంది వెళతారు, ఆ నేరం యొక్క తీవ్రతను బట్టి, గ్రీవియన్స్ని బట్టి ఉంటుంది. తర్వాత ఈ ఇల్లీగల్ betting యాప్స్ ప్రమోట్ చేయడంతో పాటు ఎట్లా కోట్లాది రూపాయలు వస్తూ ఉన్నాయి ఆలోచించండి. ఎలా వస్తాయండి? నేను వేరే దేశంలో ఉద్యోగం చేసుకుంటూ ఉన్నానండి, ఓకే, ఈ వేరే దేశంలో ఉద్యోగాలు చేసేవాళ్ళు, ఈ వ్యాపారం చేసేవాళ్ళు కానీ డబ్బులు భారతదేశంలో ఉన్న మన అకౌంట్కు మనం పంపించుకోవాలి అని చెప్పి అంటే ఎన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయో మీకు తెలుసా? ఆ రెస్ట్రిక్షన్స్ అన్నింటికీ రెస్పెక్ట్ ఇస్తూ డబ్బులు భారతదేశంలో వాళ్ళు పంపించుకుంటాం. ఎన్ఆర్ఐ అకౌంటు, ఎన్ఆర్ఐ వాళ్లకు ఎన్ఆర్ఈ, ఎన్ఆర్ఓ అని అకౌంట్స్ ఉంటాయన్నమాట. ఎన్ఆర్ఈ అకౌంట్ ఓపెన్ చేసుకొని ఆ అకౌంట్కు పంపించుకోవడము, ఆ అకౌంట్కు మేము పంపించుకునేటప్పుడు కూడా మంత్లీ ఇంత అన్నటువంటి రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. కొన్ని కొన్ని అప్లికేషన్స్లో కూడా రకరకాల అప్లికేషన్స్ ఉన్నాయి కదండి, ఆన్లైన్ అప్లికేషన్స్ మనం డబ్బులు పంపించుకోవడానికి. సో అక్కడి నుంచి కూడా చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. వాటన్నింటికి మనం రెస్పెక్ట్ ఇస్తూ మనం లీగల్గా మనం సంపాదించుకునే డబ్బులను ఏది గంటలు గంటలు ఆఫీసుల్లో పడి కొడిచుకొని పనిచేసి సంపాదించినటువంటి మన నెల జీతాన్ని భారతదేశంలో ఉన్నటువంటి మన కొన్ని అవసరాలకు మనం పంపించుకోవాలి అని అంటే ఇంత కష్టపడతాం మనం. లీగల్గా కష్టపడ్డామంటే లీగల్గా మనం పంపించుకోవడానికి ఇంత రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి, ఇటువంటి విధానం అనేది ఒకటి ఉంటుంది. కానీ ఇల్లీగల్గా betting apps ప్రమోట్ చేస్తూ లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు దండుకునేటటువంటి వాళ్ళు డబ్బుల్ని ఎలా సంపాదించి ఉంటారు అన్నటువంటి ప్రశ్న తర్వాత ప్రశ్న వస్తుంది. పోలీసులు దీని మీద కూడా డెఫినెట్గా లోతుగా పరిశోధన చేస్తారు అని చెప్పి మనం నమ్ముదాం, చెయ్యాలి అని చెప్పి మనం కోరుకుందాం. ఎందుకంటే అండి, మనీ లాండరింగ్ అనేది ప్రపంచ దేశాలను పట్టి పీడిస్తూ ఉన్నటువంటి ఒక భయంకరమైన మహమ్మారి లాంటిది. దాన్ని ఎదుర్కోవడం కోసం ఎన్నో ఏఎంఎల్ ప్రాసెస్లు, ఏఎంఎల్ ఆర్కిటెక్చర్లు చాలా చాలా బిల్డ్ చేస్తుంటాయి కంపెనీస్. ఏఎంఎల్ అంటే యాంటీ మనీ లాండరింగ్ అనమాట. ఓకే, మరి ఒక బెట్టింగ్ యాప్ భారతదేశంలో లీగల్ కానప్పుడు, అది ఇల్లీగల్ అయినప్పుడు అసలు దాన్ని ప్రమోట్ చేయడానికి ఎవరు వీళ్లకు డబ్బు ఇచ్చారు? భారతదేశం లోపలికి ఆ డబ్బు ఎలా వచ్చింది? ఎటువంటి చట్ట వ్యతిరేకమైన మార్గాల గుండా వచ్చింది? ఆ చైన్స్ ఏంటి? ఆ లింక్స్ ఏంటి? వీళ్ళు ఆ డబ్బు ఎలా అందుకున్నారు? డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్లో వచ్చి పడ్డాయా, లేకపోతే వేరే రకంగా వీళ్ళకి డబ్బులు వచ్చాయా? ఎక్కడి నుంచి వీళ్లకు బ్యాంక్ అకౌంట్లో వచ్చి డబ్బులు పడ్డాయి? వీళ్ళు ఏమైనా కాంట్రాక్ట్ రాశారా ఈ betting apps ప్రమోట్ చేయడానికి? ఈమెయిల్స్ ద్వారా మాత్రమే తీసుకున్నారా, కాంట్రాక్ట్సా ఏంటి? ఇవన్నీ అండి చాలా లోతుగా పోలీసులు పరిశోధనలు చేస్తారని, చేయాలని చెప్పి మనం కోరుకుందాం. ఇక్కడ సమస్య ఏమిటి అంటే అండి, రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారనుకోండి, అక్కడ మళ్ళీ కేసులు రకరకాలుగా తప్పుదోవ పట్టేటటువంటి అవకాశం ఉంటుంది అన్న ఒక సందిగ్ధత ప్రజల లోపల ఉంటుంది. వాటన్నింటికీ అతీతంగా వెళ్ళి పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది ఈ కేసులు. నిజానికండి ఈ లిస్టులో అనిల్ కపూర్ ఉన్నాడు, షారుఖ్ ఖాన్, బొమన్ ఇరానీ, వివేక్ ఒబెరాయ్, జాక్ షరాఫ్, పూజా హెగ్డే, యువరాజ్ సింగ్, మన పుష్ప 2 గారి సోదరుడు అదే అండి అల్లు శిరీష్, ఆయన పేరు కూడా వినిపించింది ఈ లిస్ట్ లోపల. సో వీళ్లల్లో కొంతమంది నోటీసులకు స్పందించారు, వాళ్ళ లాయర్స్ ద్వారా సమాధానాలు ఇచ్చారు. పోలీసులు ఇచ్చినటువంటి నోటీసులకు సమాధానాలు ఇవ్వనటువంటి సెలబ్రిటీలు కూడా ఉన్నారు. వాళ్ళకు పోలీసులు సెకండ్ టైం నోటీసులు జారీ చేసినట్టుగా తెలుస్తోంది. కొన్ని కొన్ని ఈ ఇల్లీగల్ యాప్స్కు ప్రచారం కల్పిస్తే, అసలు ఆ ప్రోడక్ట్స్కు ప్రచారం కల్పిస్తే, ఆడమని ప్రోత్సహిస్తే 1 సంవత్సరం నుంచి 3 సంవత్సరాల పాటు ఆ సెలబ్రిటీల మీద నిషేధాన్ని పెట్టే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు వేరే ఇంకా ఏ యాడ్స్ ఏవి ఇవ్వకుండా. నిజానికి పెద్ద పెద్ద సెలబ్రిటీస్కు ఇది చాలా పెద్ద దెబ్బ అనమాట.
ఇక 10 లక్షల వరకు ఫైన్ విధించే అవకాశం ఉంటుంది. నెంబర్ 2, మళ్ళీ అంటే పోలీసులు వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా అదే పని చేస్తే జైలు శిక్ష కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇది మూడోది. అత్యంత కీలకమైన అంశము ఇక్కడ మనకు ఆసక్తిని కలిగించేది, సమాధానం రావాల్సింది. ఎన్ని రోజుల పాటు వీళ్ళు అడ్డంగా సంపాదించుంటారే, లక్షల లక్షలు కొంతమంది, కోట్లల్లో కొంతమంది బెట్టింగ్ యాప్లను ఇల్లీగల్గా ప్రమోట్ చేస్తూ సంపాదించుంటారు కదా, మరి ఆ డబ్బంతా ఎట్లా రికవరీ చేస్తారు పోలీసులు? ఇది చాలా పెద్ద ప్రశ్న అండి. ఇదే చాలా కీలకం. ఇన్ని రోజులు వీళ్ళు సంపాదించినటువంటి డబ్బుల్ని ఏ విధంగా వీళ్ళ దగ్గర నుంచి కక్కిస్తారు? వీళ్ళు కోర్టుకు ఎక్కే మెట్టు దిగే మెట్టు అనకుండా చేసి జైళ్లలో పడేసి ఎవరెవరైతే ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేశారో వాళ్ళందరినీ చట్టం ముందు సమాజం ముందు సీరియస్గా నించో పెడితేనే మిగతా పిల్ల సెలబ్రిటీలు పెద్ద సెలబ్రిటీలు భయపడే అవకాశం ఉంది. పైగా సమాజంలో ఉన్న చాలామంది యువతీ యువకులకు ఒక అవగాహన వచ్చే అవకాశం ఉంది. ఒరే, ఇట్లా ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయడం వల్ల వీళ్ళ జుట్టుబట్టి లాక్కెళ్లి పోలీసులు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు, జైల్లో పడేశారు, లక్షలాది రూపాయల ఫైన్ కట్టించారు. వీళ్ళు ఇప్పటివరకు సంపాదించినటువంటి డబ్బులన్నింటినీ అవసరమైతే పోలీసులు అటాచ్ చేయగలిగారు రకరకాల చట్టాల ద్వారా. సో మనం ఏమైనా సరే ఇటువంటి దాంట్లో దిగైనా సరే మనకు ఇటువంటి గతి పడుతుంది అని తర్వాత వచ్చే ఆ సెలబ్రిటీలకు వాళ్ళకు అర్థం కావాలి, ఆటలు ఇటువంటివి ఆడాలి అని అనుకునే వాళ్ళకు కూడా కనువిప్పు కలగాలి. అయితే ఈ betting apps వల్ల అండి, నిజానికి కొన్ని దేశాలలో ఇవి చట్టబద్ధం. చట్టబద్ధమైనటువంటి దేశాలలో ఎందుకు చట్టబద్ధం చేశారు ఏంటి అన్నది అదొక పెద్ద చర్చ. ఓకే, మన దగ్గర ఇది చట్టబద్ధం కాదు. ఆ విషయాన్ని డెఫినెట్గా ఆలోచించాలి కదా. బాధితులను ఆకర్షించడానికి బెట్టింగ్ యాపులను నిర్వహించే వాళ్ళు పెద్ద ఎత్తున ప్రకటనలు ఇస్తూ మోసగిస్తూ ఉన్నారు. బెట్టింగ్ యాపుల బారిన పడుతున్నటువంటి బాధితులు అప్పుల పాలవుతున్నారు, తమను తామే అంతం చేసుకుంటూ ఉన్నారు. ఈ బెట్టింగ్ యాప్లను ప్రచారం చేస్తున్న యూట్యూబర్స్, సెలబ్రిటీసు వీళ్ళందరూ కూడా అండి ఒక రకంగా కారణమే బాధితులు తమను తాము అంతం చేసుకోవడానికి. బాధితులు మనీ లాండరింగ్ లోపలికి దిగడము, బాధితులు వేరే వాళ్ళ డబ్బులు ఎత్తుకుపోవడము, వేరే నేరాల్లోకి దిగడము, ఇవన్నీ బాధితులు చేస్తూ ఉన్నారంటే దానికి కారణం ఎవరంటే ఈ యూట్యూబర్లు, ఈ ఇన్ఫ్లుయెన్సర్లు, ఈ పిల్లబచ్చ సెలబ్రిటీలు. బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతగానో నష్టపోతున్నటువంటి యువత ఉన్నారు, అప్పుల పాలయ్యి జీవితాన్ని చాలించే వాళ్ళు ఉన్నారు. ఇటువంటి యాప్లు సమాజానికి చాలా నష్టం కలిగిస్తూ ఉన్నాయి. కాబట్టి పోలీసులు ఈ బెట్టింగ్ యాప్ల మీద ఫోకస్ పెట్టారు. అయితే ఇప్పటికే ఒకడిని చాలా సీరియస్గా అరెస్ట్ చేసి లోపల పారేశారు కేసులు పెట్టి. ఇంకొకడు పరారీలో ఉన్నాడు. ఎందుకంటే వాడి వల్ల, వాడు చెప్పినటువంటి వాటి వల్ల బెట్టింగ్ యాప్లు కొంతమంది ఆడి తమను తాము అంతం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ అండి Sajjanar గారు చాలా ఓపెన్గా మాట్లాడారు. వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ మీద, వాళ్ళ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ మీద డెఫినెట్గా పోలీసులు కాన్సన్ట్రేషన్ పెట్టి లోతుగా పరిశీలించి మరింత సమాచారాన్ని సేకరించే అవకాశం ఉంది. ఆ సమాచారం తీసుకుని మరిన్ని సెక్షన్స్ కింద పోలీసులు కేసులు నమోదు చేసే అవకాశం కూడా ఉంది. వీళ్ళ స్వార్థం కోసము ఇష్టం వచ్చినట్టు వీళ్ళు సమాజాన్ని ఉపయోగించుకుంటూ ఉన్నారండి కొంతమంది సోషల్ మీడియా సెలబ్రిటీస్. పైగా కోట్లల్లో సంపాదించి వేలల్లో ఖర్చు పెడుతున్నట్టు కటింగ్ ఇవ్వడం, సంపాదించేదే ఇల్లీగల్గా, మళ్ళీ వేలల్లో వందల్లో ఖర్చు పెడుతూ చూసావా నేను పలానాడికి మంచి పని చేశాను అని చెప్పి మాట్లాడడం. నేను మీకు 4-5 సంవత్సరాల క్రితం ఒక కేసు, ఒక సినారియో గురించి చెప్తూ అలాగే ఒక సినిమా రివ్యూ ఇస్తూ కూడా ఒక పాయింట్ డిస్కస్ చేశాను. వీరప్పన్ ఏం చేసేవాడంటే తాను గంధపు చెక్కలు అమ్మి ఫుల్లుగా నరికి అమ్మడము, ఏనుగు దంతాలు అమ్మడము, జాతి సంపద దోచుకోవడం, ఇది చేస్తూ ఉండేవాడు. కానీ ఆ సత్యమంగళం అడవుల్లోకి, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాల లోపలికి, కర్ణాటక తమిళ బార్డర్లో ఉన్న కొన్ని ప్రాంతాల్లోకి, అడవుల్లో ఉండే కొన్ని కుగ్రామాలు లాంటివి, చిన్న చిన్న తాండాలు లాంటివి, అడవులకు దగ్గరగా ఉండే గ్రామాలు లాంటివి ఉంటాయి. అక్కడికి వెళ్ళి మనం అడిగితే వీరప్పన్ చాలా గొప్పవాడు, వీరప్పన్ చాలా మంచివాడు, వీరప్పన్ నాకు జ్వరం వస్తే క్రోసిన్ కొనుక్కోవడానికి డబ్బులు ఇచ్చాడు, వీరప్పన్ మా ఇంటి పైకప్పు వేసుకోవడం కోసం అని చెప్పి నాకు 1000 రూపాయలు ఇచ్చాడు లేదా 500 ఇచ్చాడు, ఆయన చాలా మంచోడు, ఇట్లా కొంతమంది చెప్తారు. చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ వీరప్పని దేవుళ్లాగా కొలిచేవాళ్ళు ఉన్నారు. ఎందుకు వీరప్పన్ వాళ్ళకి డబ్బులు ఇచ్చుంటాడు ఆలోచించండి. అంటే తనకు కూడా ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచుకోవడానికి, తాను చేస్తున్నది నేరము అన్న విషయం తనకు కూడా తెలుసు. వీరప్పనికి తెలీదా? డెఫినెట్గా తెలుసు. అందుకే కదా నేరం అని తెలుసు కాబట్టే అడవుల్లో చాలా జాగ్రత్తగా ఉండి గంధపు చెక్కలమ్మి నరికి, ఏనుగు దంతాలమ్మి నరికి పోలీసులకు దొరకకుండా ఈ పనులు చేసుకుంటూ వచ్చాడు. కానీ పోలీసులు ఎప్పుడైనా సరే వీరప్పన్ను అరెస్ట్ చేయడానికి వస్తే ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో ఉన్న వాళ్లే వీరప్పన్కు ఒప్పందించేవాళ్ళు, కొరియర్లుగా పనిచేసేవాళ్ళు, ఇన్ఫర్మేషన్ చాలా ఈజీగా పాస్ చేసేవాళ్ళు. అంటే తాను ఫుల్గా డబ్బులు సంపాదించడానికి ఒక రకంగా ఇండైరెక్ట్గా వీళ్ళందరినీ కూడా వాడుకున్నాడు. ఆ చుట్టుపక్కల గ్రామాలలో ఉండే వాళ్ళకి ఏదో కాస్త మంచి చేస్తున్నట్టు చేస్తూ వాళ్ళని కూడా వాడుకున్నాడు. సేమ్ అండి, ఈ ఇల్లీగల్ betting apps ప్రమోట్ చేసినటువంటి వాళ్ళు ఏదో సమాజానికి సేవ చేస్తున్నట్టు కటింగ్ ఇస్తే అది కూడా సేమ్ ఎగ్జాక్ట్గా వీరప్పన్ లాంటిదే. Sajjanar గారు ఇదే ప్రశ్న వేస్తున్నారు, వీళ్ళు ఏమైనా దేశ సేవ చేస్తున్నారా, సమాజహితం కోసం మంచి పనులు చేస్తున్నారా? వీళ్ల స్వార్థం వల్ల ఈ betting అన్నది సమాజం మీద తీవ్ర ప్రభావాన్ని చూపిస్తోంది. కోట్లల్లో సంపాదించి యువత జీవితాలను నాశనం చేసి వందల్లో వేలల్లో పంచుతూ సంఘసేవ చేస్తున్నట్టు ఒక్కొక్కడు ఫోజులు కొడుతూ ఉన్నారు. వీళ్లను అన్ఫాలో అవ్వండి, వీళ్లను ఫాలో అవుతే మీ లైఫ్ పాడైపోతుంది, ఇటువంటి యూట్యూబ్ ఛానల్స్కి రిపోర్ట్ కొట్టండి అని చెప్పి Sajjanar గారు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఆశ్చర్యం ఏంటో తెలుసా, మిలియన్ల కొద్దీ సబ్స్క్రైబర్స్ ఉన్నారండి అలాంటి యూట్యూబర్స్కు, అలాంటి ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసే వాళ్లకు. నిజంగా మీరు సీరియస్గా కూర్చుని ఒక సబ్జెక్ట్ గురించి మీరు మాట్లాడండి, ఒక అంశం మీద అవగాహన తెప్పించడానికి ప్రయత్నం చేయండి, వాటికి కనీసం వ్యూస్ కూడా సరిగ్గా ఉండవు. అటువంటి యూట్యూబ్ ఛానల్స్ ఒక్కొక్క లక్ష ఒక్కొక్క లక్ష సబ్స్క్రైబర్ను పెంచుకుంటూ రావాలంటే ఎంత కష్టపడాలో నాలాంటి వారిని అడిగితే చెప్తారు. చాలా కష్టం. 1 మిలియన్ సబ్స్క్రైబర్ టచ్ అవ్వడం అనేది చాలా కష్టం అండి. అటువంటిది ఒక్కొక్కరికి 5 మిలియన్ల సబ్స్క్రైబర్స్, ఇన్స్టాలో 6 మిలియన్లు, 7 మిలియన్లు, 10 మిలియన్లు ఫాలోవర్స్. ఏం చేస్తున్నారు వీళ్ళు సమాజానికి కానీ? పోనీ ఏమన్నా వీళ్ళు ఏమన్నా ఒక వాల్యూ అడిషన్ ఏమన్నా ఇస్తున్నారా? నేను అంతకుముందు 2-3 సార్లు కమ్యూనిటీ ట్యాబ్లో ఒక పోస్ట్ పెట్టాను. బిగ్ బాస్ వెళ్ళినటువంటి వాళ్లల్లో ఇల్లీగల్గా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అని చెప్పి ఒక ప్రశ్న వేసి వదిలేశాను. చూద్దాం ఎంతమంది ఆ ప్రశ్నకు సమాధానం రాస్తారు. ఎంతమంది అవగాహనతో జీవిస్తున్నారు అన్న పాయింట్ కనుక్కోవడం కోసం. చాలా మంది అండి అవగాహన లేకుండా బతికేస్తున్నారు ఆ విషయం మీద అని చెప్పి ఆ ప్రశ్నకు సమాధానాలు చూశాక అర్థమయ్యింది. బిగ్ బాస్కు వెళ్ళినటువంటి వాళ్ళల్లో కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ యథేచ్ఛగా అడ్డదిడ్డంగా ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ను వీళ్ళు ప్రమోట్ చేశారు. అలా ప్రమోట్ చేసి లక్షలాది రూపాయలు దండుకున్న వాళ్ళు ఉన్నారు, కోట్లాది రూపాయలు దండుకున్న వాళ్ళు ఉన్నారు. దాంతోపాటు విపరీతంగా తమ ఫ్యాన్ ఫాలోయింగ్ను, తమ సబ్స్క్రైబర్స్ను పెంచుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు సమాజానికి చేసేదంటూ ఏమీ లేదండి. ఒక సోషల్ మీడియా ద్వారా మనం మాట్లాడుతున్నాం లేదా ఒక పర్ఫార్మెన్స్ ఇస్తున్నాము అని అంటే ఏదో ఒక వాల్యూ ఎడిషన్ అనేది ఇవ్వాలి. ఎంటర్టైన్మెంట్ కూడా వాల్యూ ఎడిషనే, సరే కనీసం ఎంటర్టైన్మెంట్ అన్నా ఇవ్వాలి. అది ఏదీ లేకుండా వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్లకు ఉన్నటువంటి అత్యవసర జ్ఞానంతో, అత్యవసర నాలెడ్జ్తో ఒక యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఏదో ఒకటి ఓపెన్ చేస్తారు, ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేస్తారు. మెల్లిగా ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయడం మొదలు పెడతారు. మీకు పైసలు వస్తాయి, ఈ లింక్ ఇస్తున్నాను, మీరు ఆడారంటే మీకు పైసలు వస్తాయి అని చెప్పి మెల్లిమెల్లిగా వాటిని ప్రమోట్ చేయడం మొదలెడతారు. ఆ ప్రమోట్ చేయడం కోసము లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయల డబ్బు తీసుకోవడం మొదలు పెడతారు. సో మెల్లిమెల్లిగా ఒక చట్రంలాగా వీళ్ళ సబ్స్క్రైబర్స్ సంఖ్య పెంచుకుంటూ ఉంటారు. మరోపక్క ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తూ అమాయకమైన యువతను, గ్రామీణ యువతను, పేద ప్రజలను, పేద యువకులను ఇందులోపలికి, ఈ ఉచ్చు లోపలికి లాగుతారు. ఇట్లా డబ్బులు రెండు వైపులా సంపాదిస్తూ ఉంటారు. అంటే సబ్స్క్రైబర్స్ను పెంచుకుని డబ్బులు సంపాదిస్తుంటారు, ఇల్లీగల్ యాప్స్ను ప్రమోట్ చేస్తూ సబ్స్క్రైబర్స్ను పెంచుకోవడము, అట్లా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, ఇది జరుగుతుంది. ఇలా చేస్తున్నటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, నటీనటుల మీద, నటీనటుల పిల్లల మీద, ఈ పిల్లబచ్చా సెలబ్రిటీలు, పేరుకు పిల్లబచ్చా సెలబ్రిటీలండి, కానీ వీళ్ళ ఫాలోయింగ్ ఒక్కొక్కరిది చూస్తే 1 million, 2 million, 3 million, 4 million, 5 million, 10 million ఈ రేంజ్లో ఉంటాయి ఒక్కడికండి. ఐక్యూ లెవెల్స్ ఏమన్నా మీరు చూశారనుకోండి, పోనీ ఇలా చదువు సంధ్యలు ఏమన్నా సరిగ్గా చూస్తే చదువు సంధ్యలు సరిగ్గా ఉండవు. కాలేజీకి వెళ్ళి రెగ్యులర్గా ఒక ఎడ్యుకేషన్ అనేది కంప్లీట్ చేసి, వాళ్ళు కంప్లీట్ చేసినటువంటి ఆ ఎడ్యుకేషన్ మీద చక్కగా ఒక ఉద్యోగం చేయడం కానీ, లేదు సోషల్ మీడియా ద్వారా ఏదైనా సరే ఒక అవేర్నెస్ తీసుకురావడం కానీ, లేదు ఒక ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం కానీ, ఒక నాలెడ్జ్ ఇవ్వడం కానీ, ఏదో ఒకటి ఏమైనా చేస్తున్నారా అని అంటే అదేమీ ఉండదు. అలా చేస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అలా చేసేటటువంటి చాలామందికి అంతమంది సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ ఉండరు అని డబ్బులు కూడా వచ్చి పడవు. కానీ వీళ్లకు మాత్రం విపరీతంగా సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ ఉంటారు. మీరు చూస్తే ఐక్యూ లెవెల్స్ ఏమో అత్తేసరు ఉంటాయి, నాలెడ్జ్ అత్తేసరు, వీళ్ళు ఇచ్చే పర్ఫార్మెన్స్ అత్తేసరు, అయినా సరే విపరీతంగా సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ ఉంటారు. వీళ్ళ సబ్స్క్రైబర్స్ను, ఫాలోవర్స్ను పెంచడం కోసం కూడా ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసేటప్పుడు ఏ ఏ కంపెనీలు అయితే వీళ్ళకి డబ్బులు ఇస్తున్నాయో ఆయా కంపెనీలు తప్పుడు సబ్స్క్రైబర్స్ను తెచ్చుకోవడం కోసం, తప్పుడు విధానాలలో ఫాలోవర్స్ను పెంచడం కోసం కూడా రకరకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాయా అన్న సందేహాలు మాత్రం ఖచ్చితంగా వస్తున్నాయి. మొత్తానికి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంజాగుట్టలో ఈ సోమవారం 11 మంది మీద కేసులు నమోదు చేశారు. అందులో number 1 Bigg Boss Vishnupriya, number 2 Supreetha, number 3 Imran Khan Pareshan boys అంట, number 4 Harsha Sai, number 5 Ritu Chowdary, next Bigg Boss Tasty Teja. ఇట్లా దాదాపు 11 మంది నటుల మీద, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మీద పోలీసులు కేసు నమోదు చేశారు. ఒకప్పుడండి మల్టీ లెవెల్ మార్కెటింగ్ అని రకరకాలుగా మోసాలన్నీ చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇది కూడా ఒక మల్టీ లెవెల్, ఒక చైన్ లాంటి ఒక మోసం లాగా సమాజంలో తయారయ్యింది. ఇల్లీగల్ betting యాప్స్ తీసుకొని వచ్చి భారతదేశంలో ఎట్టి పరిస్థితుల్లో అవి లీగల్గా అలో ఉండదు, అలాంటివి తీసుకొని వచ్చి తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో తమ సోషల్ మీడియా ద్వారా విస్తృతంగా ప్రచారం కల్పించినటువంటి సెలబ్రిటీలు ఉన్నారు.